హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు ఫిబ్రవరి మంత్లీ రీడింగ్ చేయబోతున్నాను. మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని ఆశిస్తున్నాను. మన ఒక ఎనర్జీ బాడీ ఉంటుందన్నమాట, దాన్నే అరా అంటారు. ఈ ఎనర్జీ బాడీకి వచ్చి క్లీన్గా ఉండాలి. మనం ఎలా మన ఫిజికల్ బాడీని క్లీన్ చేసుకుంటుంటామో, మనం ఎలాగైతే మన ఫిజికల్ బాడీని డైలీ క్లీన్ చేసుకుంటామో అలాగే మన ఎనర్జీ బాడీని కూడా మనం క్లీన్ చేసుకోవాలి. How to clean? ఇప్పుడు మనలో ఉండే నెగిటివ్ ఎనర్జీస్ అంతా పోవాలి అంటే మనం ఒక రోజులో మీరు జాబ్ చేసే వాళ్ళైతే మీరు బయట వెళ్ళాలి, రావాలి, నలుగురితో కలవాలి కదా. వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయో మీకు తెలియదు. నెగిటివ్ పీపుల్తో మీరు కలిసినప్పుడు ఆ ఇంపాక్ట్ మీ మీద ఉంటుంది. అంటే వాళ్ళ నెగిటివిటీ మీ దగ్గరకు వచ్చి చేరుంటుంది. అలాగా చాలా మందితో మనకి కనెక్షన్స్ ఉంటాయి కదా. అంటే మనం ఒకళ్ళతో మాట్లాడుతుంటే మనకు తెలియని ఒక ఎనర్జీ ఫీల్డ్ వాళ్ళ ఎనర్జీ ఫీల్డ్తో కనెక్ట్ అయిపోతూ ఉంటుంది. వాళ్ళ ఎనర్జీ ఫీల్డ్ నుంచి మన ఎనర్జీ ఫీల్డ్కి నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది, ఒకవేళ మీరు నెగిటివ్ పీపుల్తో కలిస్తే. ఇప్పుడు మనం ఎక్కడన్నా రోడ్లో వెళ్తూ ఉన్నాం, మన చుట్టూ ఉండే వాళ్ళు ఎలాంటి వాళ్ళు మనకు తెలీదు కదా. మనం ఒక ఆఫీస్లో వర్క్ చేస్తుంటే కూడా మన చుట్టూ పనిచేసే వాళ్ళు ఎలాంటి వాళ్ళు మనకు తెలియదు. సో కొంచెమన్నా నెగిటివిటీ మన దగ్గరకు వచ్చి చేరుతుంది. ఈవినింగ్ వచ్చిన తర్వాత సాల్ట్ వాటర్, రాక్ సాల్ట్ వచ్చి వాటర్లో వేసేసుకొని ఆ వాటర్తో స్నానం చేసేయడం వల్ల ఆ లింక్స్ అంతా కట్ అయిపోతాయి, ఆ ఎనర్జీ ఫీల్డ్స్ అన్నీ కట్ అయిపోతాయి, మీలో ఉండే ఆ నెగిటివిటీ అంతా పోతుందన్నమాట. ఇలాగా మీరు మీ ఎనర్జీ బాడీని క్లీన్ చేసుకోవాలి. లేకపోతే రాక్ సాల్ట్లో కొంచెం అలోవెరా జెల్ వేసుకొని, ఆ తర్వాత ఎసెన్షియల్ ఆయిల్ ఏదో ఒకటి, కొబ్బరి నూనె అలాంటిది ఏదో ఒకటి వేసేసేసుకొని అది తీసి రబ్ చేసేసుకోండి. మీ బాడీకి వీలైనంత వరకు అప్లై చేసేసుకొని ఆ తర్వాత 1 మినిట్ అట్లాగా వదిలేసేసి ఆ తర్వాత స్నానం చేసేయండి. మీ ఫుల్గా మీకు ఏమన్నా దృష్టి, ఏమన్నా నెగిటివ్ ఎనర్జీ మీ దగ్గర ఉంటే అవన్నీ పోతాయి, ఫ్రెష్ అయిపోతారు మీరు. సముద్ర స్నానాలు ఆ కాలంలో చేయమని చెప్తుంటారు చాలామంది, అది ఎవరికీ అర్థం కాదు. కానీ ఆ సముద్ర స్నానం చేయడం వల్ల మనలో ఉన్న నెగిటివిటీ అంతా పోతుంది. ఇది చాలా నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను ఈ విషయం. ఎప్పుడైతే సాల్ట్ వాటర్లో స్నానం చేస్తామో, ఎస్పెషల్లీ సముద్రంలో ఓవర్గా సాల్ట్ ఉంటుంది కదా, దాంట్లో స్నానం చేయడం వల్ల మీరు చాలా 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 పాజిటివ్ అయిపోతారు. కావాలంటే ఒకసారి చేసి చూడండి. Okay, and how to remove your negative energies అనేది ఇప్పుడు చెప్పాను. ఇప్పుడు మనం రీడింగ్కి వెళ్తామా?
ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి ఫిబ్రవరి మంత్లో ఎలా ఉండబోతుందో చూస్తాం. వృషభ రాశి వాళ్ళు ఎర్త్ సైన్. వీళ్ళకి ఫిబ్రవరి మంత్లో హెల్త్ ఎలా ఉంటుంది, ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటుంది, బ్రదర్ అండ్ సిస్టర్తో ఎలా ఉంటుంది, మదర్స్ హెల్త్ ఎలా ఉంటుంది, కిడ్స్ are lovers గురించి, day to day life, life partner and mother in law and father's health, me work place, లాభాలు, ఖర్చులు. ఓకే, మీ హెల్త్ ఎలా ఉంటుంది వృషభ రాశి వాళ్ళకి? హెడేక్గా ఉంటుంది మీకు. మీరు ఏదో ఒక విషయంగా ఓవర్గా ఆలోచిస్తూ ఉన్నారు. మీ చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్తో ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. అండ్ ఆలోచించి ఆలోచించి మీకు హెడేక్ వచ్చేస్తూ ఉంది. ఓకే, మీ ఇంట్లో ఎలా ఉంటుందంటే సిచ్యువేషన్, మీకు చాలా ఆప్షన్స్ ఉంటాయి, కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. అంటే మీరు అనుకుంది రైటా రాంగా, ఏది కరెక్ట్ మీకు తెలియటం లేదు, కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటారు. ఇలాంటి టైంలో మీకు ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ అడ్వైస్ మీరు తీసుకోవడం మంచిది. మీ బ్రదర్ అండ్ సిస్టర్ వచ్చి బాగా వాళ్ళ వర్క్లో ఫోకస్గా ఉన్నారు. అండ్ మీ మదర్స్ హెల్త్ చాలా బాగుంటుంది, అన్కండిషనల్ లవ్ ఉంటుంది, ఆమె చుట్టూ హ్యాపీగా ఉంటారు. అండ్ మీ లవర్ వచ్చి మీ లైఫ్లో సంతోషాన్ని తీసుకొస్తారు, విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీ కిడ్స్ ఉంటే కూడా వాళ్ళ లైఫ్లో ఏదో ఒక మంచి జరుగుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. Okay, day to day లైఫ్లో మీకు కొంచెం వ్యతిరేకత వస్తుంది ఈ మంత్లో వృషభ రాశి వాళ్ళకి. మీకు డే టు డే లైఫ్లో కొంచెం మీరు ఏం చేయాలనుకున్నా కొంచెం మీకు వెనక కాళ్ళు పట్టుకొని ఎవరో మిమ్మల్ని లాగుతారు, అంటే చేయనివ్వరు అనమాట ఆ పనులు. మీ లైఫ్ పార్ట్నర్ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, రెండు విషయాల మధ్య జగిలవుతూ ఉన్నారు. అండ్ మీ మదర్ ఇన్ లా హ్యాపీగా ఉన్నారు, మీ దగ్గరకు రావాలని ప్లాన్ వేస్తూ ఉన్నారు. మీ ఫాదర్ తన చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్తో ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. అండ్ మీ వర్క్ ప్లేస్లో మీరు దేనికో వెయిట్ చేస్తూ ఉన్నారు, మేబీ ప్రమోషన్ కోసమో, శాలరీ ఇంక్రీజ్ కోసమో, లేకపోతే ఎక్కడికన్నా ట్రాన్స్ఫర్ చేసుకునే దానికో దేనికో ఒక విషయంగా మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఏదో ఒక ప్లేస్కి వెళ్ళాలనుకుంటా ఉన్నారు, అక్కడి నుంచి మేబీ మీకు ఆర్డర్ రాకుండా దానికోసం వెయిట్ చేస్తూ ఉండొచ్చు. లాభాలు, మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. అంటే మీ దగ్గర కొంచెం మనీ ఉంది, కానీ వేరే వేరే అవకాశాలు వస్తుంటాయి మీ దగ్గరికి మనీ ఇంక్రీజ్ చేసుకునేదానికి. కానీ మీరు ఈ ప్రొటెక్టివ్ జోన్లోనే ఉండి, కంఫర్ట్ జోన్లోనే ఉండి మీకు వచ్చే అవకాశాలను కోల్పోతూ ఉంటారు. మీకు వచ్చింది చాలు అనుకున్నట్లుగా ఉన్నారు.
అండ్ ఖర్చులు వచ్చి ఒక క్లారిటీతో ఖర్చు పెడతారు, దేనికంటే దానికి ఖర్చు పెట్టరు, క్లారిటీగా ఖర్చు పెడతారు. ఓకే, ఓవర్గా థింక్ చేయకండి, మీకు అదే చెప్తున్నా. సాల్ట్ బ్యాత్ చేయండి, మీ ఎనర్జీ బాడీని క్లీన్గా పెట్టుకోండి, అప్పుడే మీ మనసు పాజిటివ్గా క్లియర్గా ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం first 10 days, second 10 days, third 10 డేస్లో ఏం జరగబోతుందో చూద్దాం. వృషభ రాశి వాళ్ళకి first 10 days, second 10 days, third 10 days. మీకు ఫస్ట్ 10 డేస్లో ఏం జరుగుతుంది, సెకండ్ 10 డేస్లో ఏం జరుగుతుంది, థర్డ్ 10 డేస్లో ఏం జరుగుతుంది చూస్తాం. Second 10 days, third 10 days. First 10 డేస్లో చారియట్. మీ లైఫ్లోకి ఎవరో ఒక పర్సన్ రాబోతున్నారు, లేదా మీ పాస్ట్ పర్సన్ మీ దగ్గరకు రావచ్చు, లేదా మీరు ట్రావెల్ చేసి వేరే ఊరికి వెళ్ళొచ్చు. ఓకే, ఫస్ట్ 10 డేస్లో. అండ్ మీకు ఎవరి మీద అంటే ఎవరినన్నా మీరు ఇష్టపడుతూ ఉండొచ్చు, కానీ వాళ్ళకి మీ ఫీలింగ్స్ చెప్పకుండా మీ ఎమోషన్స్ని మీలోనే దాచుకో ఉన్నారు, కానీ వాళ్ళని సీక్రెట్గా ఇష్టపడుతూ ఉన్నారు. మీ ఫీలింగ్స్ని బ్యాలెన్స్గా పెట్టుకో ఉన్నారు. మీ చుట్టూ ఉండే పరిస్థితుల్ని ఒంటరిగా పోరాడుతూ ఉన్నారు. Second 10 days hanged man, waiting energy. దేనికోసమో మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ కానీ మీ వెయిట్ తగ్గ ఫలితం మీకు లభిస్తుంది. మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది సెకండ్ 10 డేస్లో. ఈ పర్సన్ మేషం, సింహం, ధనస్సు రాశికి చెందిన పర్సన్ అయి ఉంటారు. ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు సెకండ్ 10 డేస్లో. ఓకే, థర్డ్ 10 డేస్లో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, మీ లైఫ్ 360 డిగ్రీలో చేంజ్ అవుతుంది. అండ్ మీరు ఎవరి మీద డిపెండ్ అయి ఉండరు, ఫ్రీగా ఉంటారు. మీ ఫ్రెండ్స్తో మీ ఫ్యూచర్ ప్లాన్స్ గురించి చర్చిస్తూ ఉంటారు థర్డ్ 10 డేస్లో. ఓకే, మీ పాస్ట్ పర్సన్తో రీయూనియన్ అవుతుంది, మీరు చాలా హ్యాపీగా ఉంటారు. మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి సెకండ్ 10 డేస్లో వచ్చి మిమ్మల్ని కలుసుకుంటారు. మేబీ వాళ్ళ కోసమే మీరు వెయిట్ చేస్తూ ఉండొచ్చు, వాళ్ళు వచ్చి మిమ్మల్ని కలుసుకుంటారు. మీ లైఫ్ 360 డిగ్రీలో చేంజ్ అవుతుంది. మీరు మీ ఫ్యూచర్ ప్లాన్స్ గురించి మీ ఫ్రెండ్స్తో డిస్కస్ చేస్తూ ఉంటారు. ఓకే, ఫస్ట్ 10 డేస్లో మీరు ఒక ట్రావెల్ చేస్తారు, ఎక్కడికన్నా వేరే ఊరు వెళ్ళొచ్చు. మీకు ఇష్టమైన వాళ్ళకి మీ ఫీలింగ్స్ చెప్పకుండా మీ మనసులోనే పెట్టుకో ఉంటారు. అండ్ మీ చుట్టూ ఉండే పరిస్థితుల్ని ఒంటరిగా బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు. మీ ఫీలింగ్స్ని కంట్రోల్లో పెట్టుకో ఉన్నారు, ఎవరితోనూ షేర్ చేయటం లేదు.
అండ్ సెకండ్ 10 డేస్లో మీరు ఎవరి కోసం అయితే వెయిట్ చేశారో ఆ పర్సన్ని మీరు కలుసుకుంటారు. మీ పాస్ట్ లవర్ మీ లైఫ్లోకి వస్తారు. మీ లైఫ్ 360 డిగ్రీలో థర్డ్ 10 డేస్లో చేంజ్ కాబోతుంది. మీ ఫ్యూచర్ ప్లాన్స్ గురించి మీ నియర్ అండ్ డియర్తో చర్చిస్తూ ఉన్నారు. ఓకే, ఇప్పుడు ఒరాకిల్ కార్డ్స్ మీకు ఏం చెప్తాయో చూస్తాం. వృషభ రాశి వాళ్ళకి ఒరాకిల్ ఎనర్జీ ఎలా ఉంది? The sun, wish fulfilment జరుగుతుంది మీకు. సూపర్. మీరు ఏమనుకుంటే అది జరుగుతుంది. మీరు జాబ్ కోసం వెయిట్ చేస్తుంటే ఆ జాబ్ మీకు వస్తుంది. మీరు వేరే ఊరికి ట్రాన్స్ఫర్ కావాలనుకుంటే ట్రాన్స్ఫర్ అవుతుంది. ప్రమోషన్ కావాలంటే ప్రమోషన్, శాలరీ ఇంక్రీజ్ కావాలంటే శాలరీ ఇంక్రీజ్, మ్యారేజ్ కానీ వాళ్ళకి మ్యారేజ్, ఇలాగా మీ కోరిక తీరే మంత్ అనమాట అది ఫిబ్రవరి. Okay, door to value, wow, money సూపర్గా వస్తుంది కదా. మనీ రెయిన్ అనమాట, ఒక వర్షంలాగా మీ లైఫ్లోకి రాబోతా ఉంది. మీరు చాలా చాలా హ్యాపీగా ఉండబోతున్నారు వృషభ రాశి వాళ్ళు. ఓకే, వృషభ రాశి వాళ్ళకి ఫిబ్రవరి మంత్లో చాలా సంతోషం రాబోతా ఉంది. మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. మీకు జాబ్ రావాలంటే జాబ్ వస్తుంది. వేరే ఊరికి ట్రాన్స్ఫర్ కావాలంటే ట్రాన్స్ఫర్ జరుగుతుంది. అండ్ మీ మనీ ఫ్లో మీకు సూపర్గా ఉంది. కానీ మీరు ఎంత మనీ వచ్చినా కరెక్ట్గా దేనికి ఖర్చు చేయాలో దానికే ఖర్చు చేస్తారు. అనవసరంగా దేనికి ఖర్చు చేయరు. అది చాలా మంచిది కదా. మనం మనీకి వాల్యూ ఇస్తేనే మనీ మన దగ్గర పెరుగుతుంది, లేకపోతే అంతా పోతుంది, అసలు ఏమి మిగలదనమాట. అందుకని మనం ఆచితూచి ఖర్చు చేయడమే మంచిది. ఓకే, ఇది వృషభ రాశి వాళ్ళకి ఫిబ్రవరి మంత్లీ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మీ ఒపీనియన్స్ నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you.